హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై ఆరు తారీఖున అమావాస్య. ఈ రోజున ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మన హిందూ శాస్త్ర ప్రకారం అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. అది కాకుండా ఈ నెలలో శుక్రవారం రోజున అమావాస్య వస్తుంది. శుక్రవార తిథిలో వచ్చే అమావాస్యను శుక్రామావాస్య అని అంటారు. అయితే ఈ అమావాస్య రోజున ఈ వీడియోలో చెప్పేటటువంటి కొన్ని పరిహారాలను చేసినట్లయితే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాకుండా ధనానికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. డబ్బు ప్రవాహం అనేది పెరుగుతుంది. మీ కుటుంబంలోని వారందరూ కూడా ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి అంటే ఇలాంటి పరిహారాలను చేయండి. పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరము. మీరు తీరని సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ అమావాస్య రోజున నవగ్రహాలకు నువ్వులు సమర్పించి పుష్పాలను వేసి తర్వాత శనిదేవుడికి బెల్లం కానీ లేదా పండ్లను కానీ నైవేద్యంగా పెట్టి మట్టితో చేసినటువంటి ప్రమిదలో నువ్వుల నూనెను పోసి ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించాలి. తర్వాత మీ మనసులోని కోరికను ఆ శని భగవానుడికి చెప్పుకుంటూ నమస్కరించుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మీ సమస్య ఎంత పెద్దదైనా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. మీరు ఎన్నో రోజులుగా ఉద్యోగం కోసం ప్రయత్నించి విఫలం అయినట్లయితే ఈ అమావాస్య రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపించి మీ మనసులో ఉన్నటువంటి కోరికలను ఆ గోమాతకు చెప్పుకొని మూడు ప్రదక్షిణాలను చేయండి. ఎందుకనగా గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని శాస్త్ర ప్రకారం చెప్పబడింది. కాబట్టి మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. మీరు మీ జీవితంలో ఎంత కష్టపడినా కూడా ఎలాంటి ఫలితం రావడం లేదు అని మీరు బాధపడుతున్నారా? దీనికి కారణం ఖచ్చితంగా దిష్టి దోషాలు, నరదిష్టి దోషాలు. కాబట్టి మీరు అమావాస్య రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి స్నానం చేయండి. తప్పకుండా మీరు చేసే పనిలో విజయాన్ని సాధిస్తారు. అమావాస్య రోజున రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి మూడు ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేయడం వలన మీ సంపద అనేది రెట్టింపు అవుతుంది. ఎందుకనగా రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. అమావాస్య రోజున అమ్మవారి గుడికి వెళ్ళండి. ఆ అమ్మవారి దగ్గర ఒక టెంకాయను కొట్టండి. అలాగే మీకు తోచినంతగా ఆలయ ప్రాంగణంలో ఉన్న నిరుపేదలకు సహాయం చేయండి. ఇలా చేసినట్లయితే మీ ఆర్థిక సమస్యలన్నీ త్వరలోనే తీరిపోతాయి.
ఈ అమావాస్య రోజున తులసి చెట్టును నీటితో చక్కగా శుభ్రం చేసి తులసి మొక్క పైన పసుపు కుంకుమలని వేయండి. తర్వాత మట్టి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా గనక మీరు చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం వలన మీ జీవితంలో ఎలాంటి డబ్బు సమస్యలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయండి. మీ ఇంట్లోని అన్ని గదులలో వేయాలి. ఈ విధంగా సాంబ్రాణి ధూపాన్ని వేయడం వలన ఎలాంటి చెడు దృష్టి ఉన్నా నరదృష్టి ఉన్నా అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అంతేకాకుండా మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వస్తుంది. అది కాకుండా మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఎలాంటి ఆర్థిక సమస్యలు లేకుండా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ అమావాస్య శుక్రవారం రోజున వచ్చింది కాబట్టి ఈ రోజున తప్పకుండా అమ్మవారి పూజను చేయండి. అమ్మవారి పూజలో మల్లెపూల మాలని వేసి చక్కగా అలంకరించి ఈ రోజున ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించాలి. తర్వాత ఆ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం బెల్లంతో చేసిన పరమాన్నాన్ని పెట్టాలి. ఈ విధంగా చేసినట్లయితే మీ జీవితంలో ధనధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా ఉంటారు. మీ జీవితంలో మీరు ఎదగలేకపోతున్నారా? అయితే దానికి ఖచ్చితంగా మూల కారణం ఏమిటంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తులే. అయితే ఈ ప్రతికూల శక్తులను బయటకు పంపించి వేయడాని కోసము అమావాస్య రోజున మీ ఇల్లంతా కూడా ఖచ్చితంగా శుభ్రం చేసుకోండి. శుభ్రపరిచే నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేసుకోండి. తర్వాత ఒక గ్లాసుడు మంచినీళ్లను తీసుకోండి. అందులో కొద్దిగా పసుపును వేసి ఇల్లంతా కూడా చల్లండి. ఈ విధంగా చేయడం వలన ప్రతికూల శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ జీవితంలో మీరు చేయాలనుకున్నవన్నీ సాధిస్తారు. ఖచ్చితంగా మీరు ఎదుగుతారు. మీరు అమావాస్య రోజున పూజ చేసేటప్పుడు ఆ పూజా మందిరంలో ఒక ఐదు యాలకులను పెట్టండి. ఈ యాలకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. కాబట్టి మీ ఇంట్లో డబ్బులకు ఎలాంటి లోటు ఉండదు. అమావాస్య రోజున తలకి నూనెను అస్సలు పెట్టుకోకూడదు. ఎందుకనగా ఈ రోజున తలకి నూనెను పెట్టుకున్నట్లయితే దరిద్ర దేవత మీ వెంటనే ఉంటుంది. కాబట్టి ఈ రోజున నూనెని అస్సలు పెట్టుకోకూడదు. మీరు ఎలాంటి పనులు చేసినా మీకు కలిసి రావడం లేదా? అయితే మీరు బయటకు వెళ్ళేటప్పుడు పూజా మందిరంలో ఉన్న కుంకుమను నుదుటన ధరించి ఆ దేవుడికి నమస్కరించుకొని బయటకు వెళ్ళండి. ఇలా వెళ్ళినట్లయితే మీరు చేసే పని దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలాగే మీరు ఇంటికి కూడా క్షేమంగా తిరిగి వస్తారు.
అమావాస్య రోజున సాయంత్రం సమయంలో స్నానం చేసి మీ ఇంటి ముఖద్వారం దగ్గర దీపాన్ని వెలిగించండి. ఇలా మీరు దీపాన్ని ఈ విధంగా సాయంత్రం పూట వెలిగించినట్లయితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీ కటాక్షం మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటుంది. మీకు దరిద్రం తొలగిపోయి అదృష్టం బాగా కలిసి రావాలి అంటే ఈ అమావాస్య రోజున తాబేలు బొమ్మను కొని ఇంటికి తెచ్చుకోండి. తర్వాత ఆ తాబేలు బొమ్మని పూజా మందిరంలో పెట్టండి. అయితే ఈ తాబేలుని మాత్రం మీరు ఖచ్చితంగా నీటిలోనే పెట్టాలి. ఈ విధంగా చేసినట్లయితే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మన బంధువులలో కానీ లేదా ఇరుగు పొరుగు వారు కానీ ఎదుగుదలని చూసి అసూయపడుతూ ఉంటారు. దీని వలన నరదృష్టి అనేది పడుతుంది. ఈ నరదృష్టి వలన కుటుంబం అంతా కూడా అష్ట కష్టాలు పడవలసి వస్తుంది. అంతేకాకుండా మనం ఎలాంటి పనులను చేసినా కూడా ప్రతిఫలం లభించదు. కాబట్టి ఈ నరదృష్టి అనేది పోవాలి అంటే అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందర గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే అమావాస్య రోజున ఇంటి ముందర గుమ్మడికాయని కట్టుకున్నట్లయితే చాలా మంచిది. అయితే అమావాస్య రోజున వీలు కాకపోయినట్లయితే బుధవారం కానీ శనివారం కానీ ఈ గుమ్మడికాయను కట్టిన ప్రతిఫలం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అనేక మంది కాలికి నల్లదారంని చాలా రోజుల పాటుగా అలాగే ఉంచుకుంటారు. కానీ ఇలా చేసినట్లయితే మీకు ఎలాంటి ఫలితం లభించదు. ఎందుకనగా ఆ దారానికి ఉన్నటువంటి శక్తి పోతుంది. కాబట్టి మీరు అమావాస్య రోజున కాలికి ఉన్నటువంటి పాత నల్ల దారాలని తీసివేసి కొత్తవి కట్టుకోండి. అలాగే మీరు ఈ కొత్త దారాన్ని కట్టుకునేటప్పుడు ఆ దారానికి ధూపం వేసి కట్టుకున్నట్లయితే దారానికి ఉన్న శక్తి మరింత పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.